Hi అండి, welcome back to channel Lavanya homely food and blogs అండి. ఇక్కడ నేను semiya upma అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి టేస్ట్ చూసిందంటే అస్సలు వదిలిపెట్టరు, పదే పదే ఇదే చేసుకొని తింటారండి. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో semiya upma అనేది. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ నేనైతే ఒక ప్యాన్ తీసుకున్నానండి. దాంట్లో జస్ట్ ఒక 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. సో దీంట్లోకి అయితే నేను 1 కప్పు సేమియా అయితే తీసుకున్నానండి. సో ఈ సేమియా అనేది మనం ఇలా మంచిగా రోస్ట్ చేసుకోవాలి ఆయిల్లో. సో ఇలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల semiya upma అనేది చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉంటుంది. సో మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి లైట్ గోల్డెన్ కలర్లో వస్తుంది సేమియా అనేది. ఇక్కడ నేను పక్కనే బాయిల్ చేశానండి వాటర్ అనేది. మనం సేమియాని ఉడికించుకోవాలి. సో దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ ఎందుకంటే మనం సేమియా ఉడికినప్పుడు పొడి పొడిగా అంటే అతుక్కోకుండా ఉండడానికి నేనైతే కొద్దిగా అయితే ఆయిల్ వేసాను. చూసారా మనకి సేమియా కూడా ఉడికిపోతుంది కదా. జస్ట్ ఒక 7 మినిట్స్లో మనకి ఉడికిపోతుంది సేమియా అనేది. నెక్స్ట్ దీంట్లో నుండి మనం స్టెయినర్ సహాయంతో మనం వడకట్టుకోవాలండి సేమియా అనేది. సో వడకట్టుకొని మనం వెంటనే మనం పోపు అయితే వేసుకోవాలండి సేమియాని. చూసారా ఇప్పుడైతే సేమియా అయితే ఉడికిపోయింది. సో ఈ విధంగా అయితే మనకి ఉడకాలి. ఇలా మనకి స్టెయినర్ సహాయంతో మనమైతే స్టెయినర్ ఇట్లా చేసుకోవాలి, వడకట్టుకోవాలి. వెంటనే మనం చల్లటి వాటర్ ఉంటాయి, కూల్ వాటర్ అనేది మనం పైనుండి పోయాలండి. సో అప్పుడే మనకి సేమియా అనేది అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోకి అయితే జీడిపప్పు అయితే యాడ్ చేశానండి. అలాగే గ్రీన్ చిల్లీ ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి అయితే నేను సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. సో మంచి టేస్ట్ ఉంటుంది క్యారెట్ యాడ్ చేయడం వల్ల. సో మీ దగ్గర బీన్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ క్యారెట్ యాడ్ చేశాను. దీంట్లోకి కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ పీనట్స్ కూడా యాడ్ చేశానండి. పల్లీలు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే ఇక్కడ పల్లీలు అయితే యాడ్ చేశాను. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా మనకైతే ఫ్రై అయిపోతున్నప్పుడే మనం జస్ట్ ఒక కరివేపాకు రెమ్మ అనేది వేయాలండి. సో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం దీంట్లోకి అయితే సేమియాని అయితే యాడ్ చేయాలండి. సో మనం స్టెయినర్ సహాయంతో వడకట్టుకున్నాం కదా, సో ఆ సేమియాని అయితే ఇప్పుడు యాడ్ చేయాలండి. యాడ్ చేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి సేమియాని. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా semiya upma అనేది రెడీ అయిపోతుందండి. దీంట్లోకి జస్ట్ ఒక హాఫ్ స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి, అంతే. ఇంకా మనం దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదండి.
మనకు ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మనకు క్విక్గా అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్ అనేది, బ్రేక్ఫాస్ట్ రెసిపీ. సో జస్ట్ 7 మినిట్స్లో చేసుకోవచ్చండి, అంత ఫాస్ట్గా మనకు బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో చూసారా, మనకైతే ఇప్పుడు semiya upma అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన semiya upma అయితే రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. మీరు కూడా ఎలా చేస్తారనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు సేమియా ఉప్మాని, ఓకేనా? ఓకే అండి, thanks for watching. Bye.